ఇప్పుడు మనం నార్త్ అమెరికాలోని మిన్నెసోటాలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ -4 డిగ్రీల్లో ఉందండి క్లైమేట్. -4 డిగ్రీల్లో ఉన్నాము. ఇదంతా -4 డిగ్రీల్లో ఉన్నామండి. ఇప్పుడు మనం కింద నడుస్తుంది అంతా మంచి ఈ నీళ్ళ చెరువు అండి ఇది. ఇప్పుడు మనము ఒక నది మీద వెళ్తున్నాము, సరస్సు. దీని మీద ఐస్ ఉండటం వల్ల కారు కూడా మేము వెళ్తున్నాము. ఇంకొక 2 నెలల తర్వాత దీని మీద మనం నడవలేము, ఎందుకంటే నీళ్లు నీళ్లుగా ఉంటుంది. చూడండి, ఈ చెరువు మీదనే కారు కూడా డ్రైవ్ చేస్తున్నారు. ఈ చెరువు మీద అంత గట్టిగా ఉంది, అంత గట్టిగా ఐస్ లాగా తయారై ఉందండి. చూడండి, ఈ చెరువు మీద కూడా కార్లు నడుపుతున్నారు. మరి ఇంకొక నెల తర్వాత అయితే ఇదంతా నీళ్లుగా మారిపోతుంది. 20 అడుగులు లోతు ఉంటుందండి ఇది. చూడండి, కార్లు కూడా నడుపుతున్నారు దీని మీద. ఈ చెరువు చూడండి, దీని మీద స్పోర్ట్స్ కూడా చేస్తూ ఉంటారు. చాలామంది స్పోర్ట్స్ కూడా ఆడుతూ ఉంటారండి దీని మీద. వెళ్దామా? చూడండి, ఇది కింద 20 అడుగుల లోతులో ఉన్నటువంటి సరస్సు. ఇప్పుడు మైనస్ డిగ్రీల్లో ఉండటం వల్ల, ఇది ఐసుగా తయారవటం వల్ల దీని మీద మనము బండి వేసుకుని వెళ్తున్నాము. ఇంకొక నెల తర్వాత వాతావరణం మారిన తర్వాత ఇదంతా నీళ్లుగా మారిపోతుంది. ఇక దీని మీద మనం నడవలేము, దీని మీద మనం వెళ్ళలేము.
అడుగునంతా నీళ్లు మయం. 20 అడుగుల లోతుల్లో నీళ్లు ఉన్నాయి. స్పోర్ట్స్ కూడా ఆడుతూ ఉంటారు. చిన్న చిన్న బోట్స్ అవి తీసుకొచ్చి దీని మీద స్కేటింగ్స్తో. చూడండి, ఇదంతా చెరువు అండి. ఇదంతా నీళ్లు ఉన్న చెరువు. దీని మీదనే స్పోర్ట్స్ చేసేవాళ్ళు వస్తూ ఉంటారు, స్పోర్ట్స్ చేస్తారు. ఇదంతా నీళ్లు కింద అడుగున 20 అడుగులు లోతుందండి ఇక్కడ. ఇదంతా ఇంత పెద్ద చెరువు అండి. ఇదంతా చాలా పెద్ద చెరువు. అద్భుతం అండి. మంచుకి ఇలా నీళ్లు గట్టగట్టిపోయి ఉంది ఈ చెరువు అంతా. చేతులు కొంకలు పోతున్నాయండి. దీని మీద కార్లు ఇవన్నీ నడుపుతూ ఉంటారండి వీళ్ళంతా. దీని మీద స్పోర్ట్స్ కూడా చేస్తూ ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బ్లాక్ లేక్లో వచ్చి ఉన్నాము. జనవరిలో మనం ఇక్కడే వచ్చేసి మనం ఇక్కడ వీడియో షూట్ చేసాము. ఇక్కడ వచ్చేసి మనకి అప్పుడు ఈ లేక్ -30 డిగ్రీల్లో ఉండిందండి. ఆ 30 డిగ్రీలు ఉండటం వల్ల ఈ సరస్సు మొత్తం మంచుతో నిండిపోయి ఉండింది, గట్టిగా ఉండింది. అప్పుడు మనం దీని మీద మనం వాకింగ్ చేసాము, మరియు కారు కూడా డ్రైవ్ చేసామండి. ఇప్పుడు మీకు ఆ సరస్సుని చూపిస్తాను, చూడండి.
ఇదే లేక్ అండి. అప్పుడు మనం జనవరిలో వచ్చి ఇక్కడ ఈ లేక్ మీద మనం వాకింగ్ చేసాము, కారు కూడా డ్రైవ్ చేసామండి అప్పుడు దీని మీద. అప్పుడు -30 డిగ్రీలు ఉండటం వల్ల మనకి గడ్డ కట్టిపోయి ఉండింది ఇది. అందువల్ల మనం దీని మీద నడవగలిగాము. అప్పుడు వాకింగ్ కూడా చేసాము. ఒకసారి చూసుకోండి. దీని మీదనే మనం వాకింగ్ చేసామండి. దీని మీదనే కారు కూడా నడిపాము ఆ రోజు జనవరిలో. అప్పుడు -30 డిగ్రీలు ఉండిందండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈరోజు 10 డిగ్రీలు ఉందండి, +10 డిగ్రీలు ఉంది. అందుకని మేము ఇక్కడ వచ్చి వీడియో తీస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు ఆడుకునే గార్డెన్ ఉంది, అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ముఖ్యంగా ఇది మీకు చూపించడం కోసం వచ్చానండి ఇక్కడికి. చాలా చల్లగా ఉందండి ఇప్పుడు. నదిలా ఉందండి. ఈ నది 20 అడుగుల లోతులో ఉందండి. 20 అడుగుల లోతులో ఉంటుంది. ఇక్కడ వీకెండ్స్లో వచ్చి చాలామంది ట్రిప్ చేస్తారు. తర్వాత దీని సరస్సులో దీని లోపల వాటర్ బోట్స్ అవి కూడా యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయండి. మీకు ఇదే వీడియోలో మీకు అప్పుడు జనవరిలో మనం మంచుతో నిండిపోయి ఉన్నటువంటి ఈ సరస్సుని మీకు అది కూడా యాడ్ చేస్తానండి. చూడండి, తేడా చూడండి, గమనించండి. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. నా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you అండి. Thank you.